కోల్కతా RG Kar ఆసుపత్రిలో పీజీ వైద్య విద్యార్థిని మీద జరిగిన అమానుషమైన అత్యాచారము, ప్రాణాలు తీసిన ఘటన దేశవ్యాప్తంగా నిరసనలు దాని మీద కొనసాగుతున్నాయి. ఇంకా న్యాయం జరగలేదు, ఇంకా చాలా ఉంది. అయితే ఇంకా దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. గతంలో అనుకున్నది ఒక మాఫియా దీని వెనక ఉంది అని. ఈ మాఫియాను కాపాడడానికి, పోషించడానికి స్వయంగా కాలేజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోషే దీనికి ఆధ్వర్యం వహించారు అని కూడా ఇప్పుడు ఆయనకు సహచరులుగా పనిచేసిన వాళ్ళే చెప్తున్నారు. గతంలో ఆయనతో పాటు ఆ హాస్పిటల్ డిప్యూటీ సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి అక్బర్ అలీ కేసు వేశారు, ఆయన ప్రకటన చేశారు, ఆయన మీడియాతో కూడా మాట్లాడారు. శవాలు అమ్ముకుంటాడు ఎవరు? ఈ సందీప్ ఘోష్. ఆయన చెప్పింది శవాలు అమ్ముకుంటాడు, అవయవాల వ్యాపారం చేస్తారు, అంటే కిడ్నీలు, గుండె, ఇవన్నీ మనం చూస్తాం కదా కొన్ని సినిమాల్లో కూడా చేస్తాడు. ఆఖరకు మెడికల్ వేస్ట్ ఉంటుంది కదా, బయో వేస్ట్ కూడా ఉంటుంది, అంటే అక్కడి నుంచి తీసేసిన ఇంజక్షన్లు, వాడినవి, ఎంతో పడేసినవి, చెత్త, ఇదంతా దీంతో కూడా వ్యాపారం చేస్తాడంట ఆయన. ఎంత హీనం, ఎంత నీచం, దుర్మార్గం మీరు గమనించండి. దీనికోసం ఆయన దళారులను పెట్టుకున్నాడు. మొత్తం ఆ సిబ్బందిలో వివిధ దశల్లో ఈ దళారులు, ఈ ఒక పెద్ద విషవలయంలాగా ఉంటుంది అది. ఇది చేయటము, వీళ్ళతో చేయటము, అక్రమ లాభాలు ఇదే కాదు, వీటిని విదేశాలకు కూడా ఎగుమతి చేస్తాడు. బంగ్లాదేశ్ ముఖ్యంగా వీళ్ళకి దగ్గరగా ఉండేది, వెనకబడిన దేశం. సో బంగ్లాదేశ్లో ఇలాంటి శక్తులతో, అసాంఘిక శక్తులతో లావాదేవీలు నడిపి ప్రాణాలతో చెలగాటమే కదండి ఇది. శవాలతోనూ లేదా మందులతోనూ, మందులు నాసిరకం మందులు కొన్ని కోట్ల రూపాయలు తీసుకుంటాడు, అయిపోయినా కూడా అమ్మి వాటి ద్వారా కూడా సొమ్ము చేసుకుంటాడు. ఘోరమైన, ఊహించలేము. చాలా పవిత్రమైన, చాలా కీలకమైన వైద్య వృత్తిలో అందులోనూ ప్రిన్సిపాల్గా ఉన్నత స్థాయిలో ఉండాల్సిన ఒక వ్యక్తి. నిజానికైనా తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కోటరీలో కూడా ముఖ్య పాత్రధారిగా ఉన్నట్టు. ఎందుకంటే ఇదివరకే ఆయన మీద RG Kar ఆసుపత్రిలో ఇదంతా జరిగిన తర్వాత ఆయన రాజీనామా చేశాడు, నేను దీన్ని భరించలేను, ఇలాంటి ఆరోపణలు అవి ఇవి అని. రాజీనామా చేసి ఆ పదవి నుంచి వైదొలిగిన ఆయనకు గంట లోపల వేరే కాలేజీకి ప్రిన్సిపాల్గా వేశారు. ఎక్కడైనా జరుగుతుందండి ఇది? అంటే ప్రభుత్వానికి ఎంత, ఆయన గురించి ఎంత కాపుగా నిలబడుతున్నారు వీళ్ళందరూ కలిసి ఎవరిని కాపాడుతున్నారు, ఎవరెవరు ఉన్నారు? ఇతనికంటే పెద్ద తలకాయలు దీని వెనుక ఉండి ఉండాలి. అక్కడ ఆ మాఫియా అనే వ్యభిచారం కూడా చేయిస్తారు, అమ్మాయిలను వేధించి అమ్మాయిలను బలి చేస్తారని కూడా అనేక ఆధారాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఈ సూపరింటెండెంట్ అప్పుడు కూడా ఫిర్యాదు చేశాడు.
అప్పుడు కూడా ఫిర్యాదు చేశాడు. ఈయన ఒక విచారణ కమిషన్ వేశారు. ఆ కమిషన్లో ఈయన కూడా సభ్యుడు. ఈ కమిషన్ నివేదిక వచ్చింది, కానీ దాన్ని ఏమాత్రం ఖాతరు చేయలేదు ప్రభుత్వం. ఈ కమిషన్ నివేదికను పక్కన పెట్టి సర్వాధికారాలు ఆయనకే కట్టబెట్టారు. ఆ క్రమంలో ఇన్ని ఘోరాలు జరిగాయి. ఇప్పుడు ఆ అమ్మాయి తండ్రి కూడా ఇంటర్నేషనల్ ఏజెన్సీ వార్తా సంస్థలతో, అంతర్జాతీయ సంస్థలతో మాట్లాడుతున్న బాధ, దుఃఖం. నా తల్లి, నా కూతురు ఏదో ప్రజలకు సేవ చేయొచ్చు, లేకపోతే మంచి పని అంటే ఒకే బిడ్డ చేశాను, కానీ ఇంత ఘోరం జరుగుతుంది అనుకోలేదు. అసలు చచ్చిపోతే మాకు చెప్పారు, వెళ్ళిన తర్వాత మృతదేహాన్ని చూపించరు, అలా ఎందుకుందంటే మాకు చెప్పరు. ఎవరి కారణం అంటే అసలు హత్య అని చూసిన ఎవరైనా చెప్తారు అమానుషం జరిగింది, జరగరాంది జరిగిందని. కానీ వీళ్ళు మటుకు అసహజ మృతి అని చాలా అంది అందకుండా ఎవరిని చెప్పకుండా అందులో నమోదు చేస్తారు. ఫలానా సంజయ్ రాయ్ అనేవాడు, వాడు ఏంటి, వాడు ఏం కాదు, వాడు ఒక సివిల్ అసిస్టెంట్, అంటే స్వచ్ఛందంగా నేర్చుకొని సేవకుడుగా వస్తానని వచ్చిన బాపతిగాడు. వాడికి అంత అథారిటీ అంత ఎలా దొరికింది? వాడిని అరెస్ట్ చేయడానికి లేకపోతే వాడిని పట్టుకోవడానికి ఎందుకు ఇంత తటపటాయించారు? అంటే దీని అంతటి వెనుక ఒక రాజకీయ అవినీతికర అసాంఘిక ముఠా ఉందనేది చాలా స్పష్టం. ఇటువంటిది ఎన్ని ఆసుపత్రుల్లో ఎన్ని ఉన్నాయి? ఇటీవల కాలంలో అరాచక శక్తులు బాగా పెరిగాయి. ఒకప్పుడు అరాచకం ఎక్కువగా ఉండేది బెంగాల్లో. చాలా 3 దశాబ్దాలు పాలించిన వామపక్ష ప్రభుత్వం వాటిని చాలా వరకు ఒక కొలిక్కి తెచ్చింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు 10 ఏళ్లలో ఇప్పుడు మూడోసారి పాలిస్తున్నారు. దీన్ని ఇంకా ఇంకా తీవ్రమైన ఫలితం ఇది. ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. అన్నిట్లో మళ్ళీ మమతా బెనర్జీ తగుదునమ్మా అని వస్తుంది. ఆమె ప్రదర్శనలు, ఆమె ఎవరి మీద ప్రదర్శనలు చేస్తున్నారు? కోర్టులకు వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఇక్కడ న్యాయం జరగలేదు? ఒక అమ్మాయి ఇక్కడ ఆఖరికి సుప్రీంకోర్టు కూడా చాలా తీవ్రాతి తీవ్రంగా నిన్న ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ వాళ్ళందరూ ఆగ్రహించారు, ఏంటి ఇంత ఘోరాలు ఎలా జరుగుతాయి అని. అలాగే వైద్యుల భద్రత కోసం తీసుకోవాల్సిన చర్యల మీద అఖిల భారత సంఘాలు కూడా సుప్రీంకోర్టులో వాళ్ళు కూడా ఒక ప్రతిపాదనలు కూడా వాళ్ళు సమర్పించారు పత్రం. సో ఇదంతా నడుస్తుంది. ఇలాంటివి జరిగాక కానీ మనం మేల్కోమని, ఇట్లాంటి ఈ లోపల చిన్న పిల్లల మీద జరిగాయి అని కూడా మనకు మహారాష్ట్ర నుంచి ఇంకా ఇతర చోట్ల నుంచి వార్తలు వస్తున్నాయి. భయంకరమైన పరిస్థితి. అందులోనూ ఉన్నత విద్య అభ్యసించి చాలా వృత్తి నైపుణ్యంతో సేవ చేయాల్సిన, ప్రాణాలు కాపాడాల్సిన అమ్మాయి మీద ఇలా జరగటం ఇంకా శవాలు కూడా అమ్ముకొని శవాలతో వ్యాపారం చేసేవాళ్ళు అని ఆ ప్రిన్సిపాల్ అన్న తర్వాత ఇంకా ఘోరంగా ఉంది. అతన్ని ఇప్పుడు సిబిఐ గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తూ ఉంది. అతని మీద లై డిటెక్టర్ పరీక్ష, నిజ సత్య శోధన దర్యాప్తు అది కూడా చేస్తారని చెప్తున్నారు. కానీ ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎంత లోతుగా ఇది వేళ్ళూనుకొని ఉంది, ఎంతమంది బయటకు వస్తారు అన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. మరోవైపున దేశవ్యాప్తంగా వైద్యుల భద్రత కోసం ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి, వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఈ రాత్రింబగళ్ళు 24 అవర్స్ సర్వీస్ చేసే వాళ్ళకి రక్షణ లేకపోతే చాలా కష్టం అన్నది కూడా ఉంది. దానికోసం ఒక చట్టం కూడా చేయాలని. ఏం జరుగుతుందో మనం జరగాలని కోరుకుందాం, జరిగే వరకు పోరాడతాం.